హలో అండి, ఇవాళ మన ఛానల్లో వంకాయ బంగాళదుంప కర్రీ చూపిస్తున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో కొంచెం పోపు దినుసులు యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి తీసుకున్నానండి నేను. పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని రెండు పచ్చిమిర్చి వేసుకొని ఈ ఆనియన్స్ ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వండి. నేను చూపిస్తున్న విధంగా ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. నా వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, బంగాళదుంప ముక్కలు కూడా నేను చూపిస్తున్న విధంగా అలా వేసేసుకోండి. ఈ కర్రీ రైస్లోకైనా, చపాతీలోకైనా, రాగి సంకటిలోకైనా, దేంట్లోకైనా బాగుంటుందండి. ఇదిగోండి, నేను ఇక్కడ బంగాళదుంపల ముక్కలు కూడా వంకాయ ముక్కల్లాగానే పొడవుగా కట్ చేసుకున్నాను. కావాలంటే మీరు మీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. ఈ వంకాయ బంగాళదుంపల ముక్కలు వేసుకున్నాక కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోండి. మీ రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకోండి. వేసుకొని నేను చూపిస్తున్న విధంగా ఒకసారి ఈ ముక్కల్ని ఇలా ఈ పసుపు ఉప్పు కలిసేటట్టుగా ఇలా ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు పది నిమిషాలు మూత పెట్టేసి ఆ కర్రీని అలా వదిలేసేయండి. పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోండి, హై ఫ్లేమ్లో కాకుండా. పది నిమిషాల తర్వాత చూస్తే ఆవిరికి ఉడికిపోయి ఇదిగో ఇలా కనిపిస్తుందండి మనకి కర్రీ. ఈ కన్సిస్టె కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి, నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి దంచి తీసుకున్నానండి అప్పటికప్పుడు. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ లాగా వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి ఈ కర్రీకి మంచి టేస్ట్ ఇస్తుందండి. ఇలా బాగా ఈ కారం అల్లం వెల్లుల్లి ముక్కలకి బాగా పట్టే విధంగా కలిపేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలండి. చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను. అలా ఈ కారము అల్లం వెల్లుల్లి బాగా ముక్కలకి పట్టాలండి. అలా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకొని మూత పెట్టేసేయండి.
ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత చూస్తే కర్రీ బాగా ఉడికిపోయి ఆయిల్ పైకి వచ్చేస్తుంది. చూసారు కదా, సెవెన్ మినిట్స్ తర్వాత కర్రీ బాగా ఉడికిపోయి ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుందండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుందండి ఈ కర్రీ. నేను ఇక్కడ రైస్లోకే తీసుకుంటున్నాను. ఇది చపాతీల్లో కూడా చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు కూడా ఈ వంకాయ బంగాళదుంప కర్రీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching అండి.